Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన చేశారు. ఎందుకు అంటే ఇప్పటికే చూసుకుంటే తెలంగాణలో ఎన్నికల ప్రక్రియ ఉండడం వల్ల అన్ని పథకాలు కూడా మందకొడిగా సాగాయి. ఎట్టకేలకు నిన్నటి రోజున ఎన్నికల ఫలితాలు అయితే రావడం జరిగింది. ఇక మన తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎనిమిది సీట్లను కైవసం చేసుకోవడం జరిగింది. ఎంపీలు మనకు ఇప్పుడు రిజల్ట్స్ అన్నీ అయిపోయాయి కాబట్టి మనకు రైతులందరికీ కూడా మనకు ఏదైతే గతంలో విడుదల చేసినటువంటి రైతు బంధు పెండింగ్ డబ్బులు కానీ, పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు కానీ జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక వీరి తప్పకుండా వీరికి డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజు నుంచి కూడా మనకు ప్రజాపాలనలో భాగంగా పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడ్డాయి. ఇక డబ్బులు పడిన వెంటనే కూడా రైతులకైతే మనకు అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక గతంలో ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా ప్రస్తుతానికి మరొకసారి రైతు బంధు కింద డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా ఎకరానికి పదివేల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఎకరానికి పదివేల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.